ఉండేది. అమ్మా బాబాబు, నాకు అర్జెంటుగా పెద్ద జాతీయ జెండా ఇవ్వు. వేరే కలర్ లేదా?
జాతీయ జెండాకు వేరే కలరా?
అమ్మా, పాములు పగబడతాయని తెలుసు, జెండాలు కూడా పగబడతాయా? అయ్యో అబ్బా అమ్మ, ఒరేయ్, ఇది వాడి జెండా రే, కరెంట్ బడిది.
సూర్య ఆధ్వర్యంలో హీరోలైన పోలీసులు. రాష్ట్రంలో ఎటు చూసినా పోలీసులకు ప్రజల నీరాజనాలు. దీనంతటికీ కారణమైన హోమ్ మినిస్టర్ కు రాష్ట్రమంతా ప్రశంసలు.
దిగండ్రా.
ప్లీజ్ నా పైన రంగులేదు, చెప్పేది నీకే.
అరే పాపకు ఫైర్ పోయేదంట్రా, కొన్ని కింద పోతారండి. ఏంటో బాగుతున్నా. రండ్రా, మీరు కూడా పోయండిరా.
మా పేరే ఎక్కడ దొరుకుతుందో చెప్పు.
ఎంజాయ్. పదండ్రా, మనకి ఇంకా రాసుకోవాల్సిన పూసుకోవాల్సిన చాలా ఉన్నాయి. రే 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 ఏంటమ్మా, నువ్వేమన్నా పెద్ద లేడీ జాకి చానన్న ఫీలింగే
కాదురా, ఎఫ్ మైసమ్మ.
అంటే? ఏ ఏ ఏ ఏ ఎఫ్ మైసమ్మ
కాదురా, ఫుట్బాల్ మైసమ్మ. కిక్కిచ్చాననుకో, కనెక్షన్ కట్, జనరేటర్ ఫట్. హోలీ ఆడతారా హోలీ? నేను ఆడతాను మీతో హోలీ.
మా డాడీ ఎవరో తెలుసా నీకు?
వెళ్ళి నీ అమ్మని అడగరా నా కొడుకు, నన్ను అడుగుతావు?
ఎమ్మెల్యేని కాదని అరెస్ట్ చేయడం ఏంటయ్యా? ఊరంతా గోల గోల. అసలు ఈ ఫుట్బాల్ మైసమ్మ ఎవరయ్యా?
సార్ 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 చూడండి సార్, నేను ఎమ్మెల్యే కొడుకు అని చెప్పినా కూడా వినకుండా కుమ్మేసింది సార్.
హోమ్ మినిస్టర్ గారు,
ఈయనేంటి ఇక్కడ?
ఎంత బలుపే నీకు? నా తమ్ముడిని సెల్లేస్తావా? తీవే బయటికి.
కుదరదు.
నేనెవరో తెలుసా? జడ్పీ చైర్మన్ ని నరికేస్తా.
నువ్వెవడైతే నాకేంట్రా, నీ అబ్బ సాలే. నాతో పెట్టుకుంటే ఎవడికైనా కనెక్షన్ కట్, జనరేటర్ ఫట్.
ఏం చూసుకున్నా నీకు పొగరు? ఎమ్మెల్యే కొడుకుని కూడా చూడకుండా లోపలేస్తావా? నువ్వు పోలీసుని కూడా చూడకుండా పోలీస్ స్టేషన్ లోనే రేప్ చేయిస్తాను.
డాడీ
డ్యూటీలో ఉన్న ఆఫీసర్ మీద చెయ్యేస్తావురా? ఎంత దమ్మురా నీకు?
ఇది మా డాడీని కూడా కుమ్మేస్తుందంట్రా.
మా బాస్ ఏం చెప్పాడో తెలుసారా? నీలాంటి దొంగ నా కొడుకులు ఎవడు రికమెండేషన్ అని వచ్చినా వదలకుండా ఇరగదీయమన్నాడ్రా.
నేను చేసింది తప్పా సార్?
సార్ ఒక్క నిమిషం సార్, సీఎం గారు లైన్లో ఉన్నారు సార్.
కంగ్రాట్స్ మైసమ్మ, ఇక నుంచి వెనక్కి తిరిగి చూడకు. రికమెండేషన్ అని ఎవరొచ్చినా సరే ఇలాగే ఇరగది. Keep it up.
Thank you sir.
వినిపించిందా సార్?
ఎందుకు వినిపించదు?
ఇంకేమైనా మాట్లాడాలా?
ఇంకా మాట్లాడడానికి ఏముంది ఇంత మర్యాదగా చెప్పిన తర్వాత?
Thank you.
Thanks చెప్పాల్సింది మాకు కాదు, మన హోమ్ మినిస్టర్ గారికి. పొద్దున జరిగిన ఇన్సిడెంట్కి మీ మీద ఏదైనా అటాక్ జరగచ్చని ఆయనే మిమ్మల్ని వాచ్ చేయమన్నారు.
ఏంటిది?
గత 5 ఏళ్లలో మన రాష్ట్రంలో జరిగిన క్రైమ్ రిపోర్ట్ డీటెయిల్స్. 11,000 హత్యలు, 25,000 ఆత్మహత్యలు, 33,000 మానభంగాలు, 20,000 డౌరీ హత్యలు, 800 దోపిడీ కేసులు, 30,000 దొంగతనాలు. వీటిల్లో ఛార్జ్షీట్ ఫైల్ చేసింది 60,000 మందికి పైనే. కానీ శిక్ష పడింది 4,000 మందికి మాత్రమే.
ఏంటయ్యా ప్రతిపక్ష వాళ్ళ నిలదీస్తావు? ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు?
కోకా యాక్ట్ తీసుకురావాలి.
ఈ కోకలు పంచలు ఏమిటయ్యా?
Control of organised crime act. ఈ ఆర్డినెన్స్ పై సంతకం పెడితే రాష్ట్రంలో ఉన్న గూండాల్ని, రౌడీల్ని 6 months non bailable warrant పై లోపల పడేయచ్చు.
ఏమిటయ్యా నువ్వు మాట్లాడేది? అలా చేస్తే నీకు కావాల్సిన వాళ్ళు, నాకు కావాల్సిన వాళ్ళు, మన పార్టీకి కావాల్సిన వాళ్ళు, అపోజిషన్ వాళ్ళకి కావాల్సిన వాళ్ళు, నిన్నగాక మొన్న వచ్చిన రంగురంగుల దిక్కుమాలిన పార్టీ వాళ్ళు హోల్సేల్ గా అందరూ లోపలికి వెళ్ళిపోతారు. ఈ కోక నా పీకను చుట్టుకుని ఎలా ఉంది? నా వల్ల కాదు, ఈ సంతకం నేను పెట్టలేను.
చూడండి సీఎం గారు, మీలాగే మీ ముందున్న సీఎం మా నాన్నగారు ఈ సీఎం సీటు కోసం రౌడీయిజాన్ని ఎంకరేజ్ చేసి రాష్ట్రాన్ని నాశనం చేశారు. మర్డర్ చేసిన వాడు మన ముందే టీవీలో ఇంటర్వ్యూలు ఇస్తాడు, మన పక్కింట్లోనే ఉంటాడు. నమస్కారం అంటూ తేనేటి విందులకు, సలాం అలైకుం అంటూ ఇఫ్తార్ విందులకు మనతో పాటే వస్తాడు. ఇవన్నీ చూస్తూ సీఎం సీట్లో మీరు, హెచ్ఎం సీట్లో నేను ఉండాలనుకుంటున్నారా? సిగ్గుపడాలి సార్. తప్పు చేసిన వాడు శిక్షించబడాలి. ఈ ఆర్డినెన్స్ ఇమీడియట్ గా పాస్ చేస్తారా, నన్ను రాజీనామా చేయమంటారా?
ఏమిటయ్యా మాట్లాడితే రాజీనామా అంటావు? ఒకసారి ఆలోచించు, ఇది ఒక్క వల్ల పని కాదు. ఒకవేళ సంతకం పెట్టినా ఈ బిల్లు ఎవడు పాస్ అవనివ్వడు.
ఈ బిల్లు పాస్ అవుతుందో లేదో నాకు కూడా నమ్మకం లేదు, కానీ మీరు ముందు సంతకం పెట్టండి. దీనిపై 6 నెలలు అసెంబ్లీలో కొట్టుకుంటారు. నాకు ఆ టైం చాలా గుండాలందరినీ ఏరి పారేయడానికి. So please just sign it.
ఉండవయ్యా స్వామి, అరే ఉండమంటుంటే.
హలో చెప్పండి.
రావయ్యా సూర్యరా.
ఇది సీఎం ఆఫీసులో ఉందా? టెలిఫోన్ ఎక్స్చేంజ్ లో తగలడింది. బొంగరాల గంగరాజుల పేరు పెట్టుకున్నందుకు నన్ను బొంగరంలో ఆడుకుంటున్నావు కదా.
ఫోన్
బాత్రూమ్ లో ఉన్నానని చెప్పు.
2 గంటల నుంచి బాత్రూమ్ లో ఏం చేస్తున్నారని అడుగుతున్నారు సార్.
డయేరియా అని చెప్పు.
అది ఇందాక చెప్పాం కదా సార్.
అయితే ఇప్పుడు జంక్షన్ మొత్తం జామ్ అయిందని చెప్పు.
అలాగే సార్.
ఇక నా వల్ల కాదు సూర్య. ఓ పక్క మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, మా బావలు, బావమరుదులు మా వాళ్ళ లోపల ఇస్తామని ఫోన్లు, ఇంకో పక్క కొంతమంది నన్ను ఏకంగా వేసేస్తామంటున్నారు.
లేపేయడానికి బయట ఎవరున్నారు సార్? అందరూ జైల్లో ఉంటేను.
జోకులా? పోలీసులకు అది కావాలి ఇది కావాలని కోట్లు ఖర్చు పెట్టించావు. ఇప్పుడు జైళ్ళని రౌడీలతో నింపేశావు. వాళ్ళ కనీసం తిండి పెట్టడానికి కూడా గవర్నమెంట్ తికాడా లేదు. వీటన్నింటికి డబ్బెక్కడికి తెమ్మంటావో అది చెప్పు.
ఇతను ఎలక్ట్రిసిటీ మినిస్టర్. 15 సంవత్సరాల క్రితం ఎలక్షన్లో డిపాజిట్ కట్టుకోవడానికి అప్పులు చేశాడు. ఈరోజు సిటీలో ఇతనికి 6 బిల్డింగ్లు, 4 ఫామ్ హౌస్లు ఉన్నాయి. ఇతను శంకర్మూర్తి అనే బినామీ పేరు మీద 2 రిసార్ట్స్, ఒక మెట్రో షాపింగ్ సెంటర్ ఉన్నాయి. ప్రస్తుతానికి ఐమాక్స్ కట్టే పనిలో ఉన్నాడు. ఇతను డిఎన్కే. ఇతను చెయ్యని వ్యాపారం లేదు. హోటల్స్, క్లబ్స్, పబ్స్, మల్టీప్లెక్స్ కాంప్లెక్స్లు, టెలి నెట్వర్క్లు, లైట్స్, బినామీ పేర్లతో వేల కోట్ల ఆస్తులున్నాయి.
వీళ్ళందరికీ బినామీ ఆస్తులు నీకెలా తెలుసయ్యా?
ఈయన mister Sambasivarao, anti corruption bureau IG. ఈయన mister Ramachandra Reddy, income tax commissioner.
అక్కర్లేదు సూర్య, నేను ఈ సంతకం పెట్టను. నువ్వు రాజీనామా చేసినా సరే. ఇప్పటికే మన వాళ్ళందరూ నా మీద పీకల దాకా కోపంతో ఉన్నారు. ఈ ఆర్డినెన్స్ పాస్ అయితే నా కాల్ చేతి కట్టిపడేసి పాయింట్ బ్లాంక్ రేంజ్ లో కాల్ చేస్తాను.
అయితే మీరు చాలా ఇంపార్టెంట్ ఫైల్ ఒకటి చూడాల్సి ఉంటుంది. ఆ ఫైల్ ఇలా ఇవ్వండి. 20 ఏళ్ల క్రితం గుడిసెలో ఉండి వ్యవసాయం చేసుకున్న ఒక వ్యక్తి 20 ఏళ్ల తర్వాత మలేషియాలో స్టార్ హోటల్స్, స్విస్ బ్యాంక్ లో అకౌంట్స్, నగర శివార్లలో 1000 ఎకరాల భూమి
అవేవో తక్కువ ధరకు వస్తే కొన్నానయ్యా.
మరి ఈ ఫైల్ ఓపెన్ చేయమంటారా?
ఆ భూములన్నీ రేపే గవర్నమెంట్ రాసిస్తా.
సీఎం దొరికాడా లేదా?
సీఎం దొరకడేటయ్యా, లైన్ లో దొరకట్లేదా?
పాయే, మొత్తం పాయే. ఏమయ్యా స్కాములన్నీ చేసి కూడా పెట్టింది అంతా పాయే. మీ అందరికి పర్వాలేదు రాబాయా, ఎంతో కొంత మిగిలింది. ఏమయ్యా మీ అందరికంటే మంచి పేరు తెచ్చుకుందామని ఆస్తులన్నీ బినామీ పేర్ల మీద పెట్టా. నా పేరును అగరొత్తి కూడా లేకుండా పాయే, మూటంతా పాయే.
దొరికిందా?
నీకు మొక్క కుర్రో కుర్రో దొరికేది. ఆ ఫోన్లోంచి చేస్తే ఊళ్ళోంచి ఊళ్ళోకే కలవదు. జంట బొమ్మల ఫోను ఆఫ్రికా నుంచి తెప్పించాను. ఇందులో బోయింగ్ కూడా ఉంది.
బోయింగ్ కాదు, రోమింగ్.
నేనన్నది కూడా అదే. ఇందులో చేస్తే సీఎం కాదు పిఎం కూడా కుర్రామంటూ లైన్లోకి వచ్చేయాల్సిందే. ఇప్పుడు నేను చేస్తాను చూడండి. ఇందులో లేడు, ఇందులో కొత్తాడు.
హలో,
దొరికాడు దొరికాడు. కుర్రా, నేను పిడకల పెంటయ్య దొరని.
సార్, పెంటయ్య దొర లైన్ లో ఉన్నాడు.
Hello, you are in queue. దయచేసి కాస్త లైన్లో ఉండండి.
అలాగే అలాగే, లైన్ లోనే ఉంటాను. You are in queue, line లోనే ఉండుము అన్నాడు.
అది ఆపరేటర్ వాయిస్ రా, అడిగి రావుడు.
So we can leave sir. Please come.
Let's go.
ఏంటయ్యా ఇది? బియ్యమా పురుగులా?
ఇష్టమైతే తీసుకెళ్ళాలి, లేకపోతే పోండి.
ఏంటా నువ్వు?
నువ్వేంటయ్యా మధ్యలో?
పురుగుల బియ్యం అమ్ముతావరా? Connection cut.
చెప్పయ్యా.
పోలీసులు రైడింగ్కి వచ్చారు సార్. సరే, వాళ్ళకి ఫోన్ ఇవ్వు. సార్, మినిస్టర్ గారు లైన్లో ఉన్నారు.
హలో.
ఏయ్, మిమ్మల్ని ఎవరు రైడ్ చేయమని ఆర్డర్ ఇచ్చారు?
హోమ్ మినిస్టర్ గారు సార్.
ఆ హోమ్ కి మా డిపార్ట్మెంట్ తో పనేంటి? అనవసరంగా మా సివిల్ సప్లైస్ జోలికి వస్తే మర్యాద దక్కదని చెప్పండి.
Yes sir.
ఆ పోలీసులకు ఏదో ఒకటి చెప్పి పంపించవయ్యా. ఇమ్మీడియట్ గా స్టాక్ అంతా ఖాళీ చేయిస్తాను.
సరే, నేను ట్రై చేస్తా.
ప్లీజ్, మీరందరూ ఈ గోడౌన్స్ లో పనిచేస్తూ దీని మీదే ఆధారపడున్నారని నాకు తెలుసు. కానీ లోపల చాలా తప్పులు జరుగుతున్నాయి. అందువల్ల ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ వెళ్ళి రైడ్ చేయక తప్పదు. మీకు కావాల్సిందేమిటో మీకు రావాల్సిందేమిటో మేం చూసుకుంటాం. దయచేసి దారివ్వండి. తప్పుకోండి,
తప్పుకోండి, తప్పుకోండి.
Come on, record everything. చూడండి, స్టేట్ మొత్తం రేషన్ షాపులకు సప్లై చేస్తామని ఎఫ్సిఐ దగ్గర కోట్ల రూపాయలు కాంట్రాక్టులు కొట్టేయటం, అందులో కనీసం 10% కూడా ఖర్చు పెట్టకుండా ఇలా నాసిరకపు పురుగులున్న బియ్యం కొని అందులో రాళ్లు మట్టిగడ్డలు కలిపి పాప అమాయక ప్రజలకు సప్లై చేయడం. నైఫ్. పసిపిల్లలు తాగే పాల పౌడర్లో కలపడానికి పిండి.
సార్, ఇది చూడండి.
వంట నూనెతో కలపడానికి జంతువుల ఎముకలతో తయారు చేసిన ఆయిల్. పంచదారలో కలపడానికి బొంబాయి రవ్వ, టీ పొడిలో కలపడానికి రంపపు పొట్టు. పేద ప్రజలకు తక్కువ రేట్లో ఇస్తున్న ఆహార వస్తువుల్ని ఏ ఒక్కటిని వదిలిపెట్టడం లేదు. Seize everything and take them into custody.
Comma.
A home minister చేయని పని మీరు చేస్తున్నారు అంటే పబ్లిసిటీ కోసమా?
కాదు, మా మీద ఎంతో నమ్మకంతో ఓట్లేసి గెలిపించిన పబ్లిక్ కోసం. వాళ్ళకి ఇబ్బంది కలిగించే విషయం ఏదైనా సరే దాన్ని తుడిచేయడమే మా డ్యూటీ.
సార్, మీరు ఇలా చేయడం వల్ల రాష్ట్రంలో కల్తీ వ్యాపారం చేసే వాళ్ళందరూ ఆపేస్తారనుకుంటున్నారా?
ఆపిస్తాను. వాళ్ళు ఆపేంత వరకు నేను ఆపను.
మీ డిపార్ట్మెంట్ వదిలి పక్క డిపార్ట్మెంట్ మీద పట్టడం కరెక్టే అంటారా?
లుక్, సుమోటో యాక్ట్ ప్రకారం ఏ డిపార్ట్మెంట్ లో తప్పు జరిగినా సరే దాన్ని పర్సనల్ గా నిలదీసే హక్కు ఈ హోమ్ మినిస్టర్కుంది. దోపిడీ, మర్డర్, మానభంగం వీటికన్నా 1000 రెట్లు ఎక్కువ ఈ కల్తీ. పసిపిల్లలు పాలతో పాటు ఈ కల్తీ వ్యాపారుల కల్తీ తిండి తినడం వల్ల రోజు రోజుకి హాస్పిటల్లో రోగుల సంఖ్య పెరిగిపోతోంది. ప్రాణాలు కాపాడుకోవడం కోసం వేలకు వేలు పోసి మందులు కొనుక్కోవడం వల్ల ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. కారణం అక్కడ కూడా కల్తీ. ఇలా ప్రతి నిత్యావసర వస్తువులు కల్తీ చేసి ప్రజలకు అన్యాయం చేసేవాడు ఎవడైనా సరే I don't spare.
అంటే ఈ కల్తీ కారణం వీళ్ళేనంటారా? డిఎన్కే లాంటి పెద్ద పెద్ద తలలకి వీళ్ళు బినామీలను మీకు తెలీదా?
వాళ్ళ జోలికి వెళ్ళే ధైర్యం లేక వీళ్ళని అరెస్ట్ చేస్తున్నారా?
డిఎన్కే కాదు, వాడు అబ్బైనా సరే ఆధారాలు దొరికినప్పుడు వాడి వెనక ఎంత డబ్బు బలం, అధికార బలం, ఆయుధ బలం ఉన్నా సరే I don't care.
ఇది డిఎన్కేకి మీరు ఇచ్చే warning?
It's not my warning.
నా కొడకల్లారా, ఇంతమంది ఉన్నారు. ఒక్కొక్కడికి 15 ఏళ్ల రాజకీయ చరిత్ర, 25 ఏళ్ల రౌడీ చరిత్ర ఉంది. బయటికెళ్తే ఎమ్మెల్యేలు, మినిస్టర్లని బిల్డప్లు. సిగ్గులేదా? ఎక్కడో బార్డర్ నుంచి వచ్చి ఎడం చేతిలోకి సీఎం ని, కుడి చేతిలోకి రాష్ట్రాన్ని తీసుకొని మనందరినీ ఫుట్బాల్ ఆడుకుంటూ చూస్తూ దద్దమ్మల్లా కూర్చుంటారా?
పిడికెల పెంట లైన్ లో ఉన్నా.
మీరు రాజీనామా చేయండి. గవర్నమెంట్ ఎలా
అయ్యో బాబోయ్, రాజీనామానా? నేను ఇంకా కలెక్షన్ మొదలట్లేదు.
కలెక్షన్ ఏంట్రా? ఇప్పటి వరకు మీరందరూ జనాల దగ్గర దోచుకుని నా దగ్గర దాచుకున్న కోట్ల డబ్బు వాడు దోచుకుపోయాడు.
అంటే మా డబ్బంతా పోయిందా?
లేకపోతే నాది పోతుందా? పోయి ఈ గోకుడేదో ఆ సీఎం ని గోకు.
ఒరేయ్ బొంగిరాల గంగరాజు, ఒకే మాట చెప్తున్నాను, ఉంటే వాడైనా ఉండాలి, లేకపోతే మేమైనా ఉండాలి. ఎవరు కావాలో తెలుసుకో.